ఆ మహాదేవుడు ఎందుకు శరీరధారిగా జన్మించాడు? ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆత్మస్వరూపి అయిన దేవుడు, అంతటా అన్ని సమయాల్లో ఉన్న దేవుడు ఎందుకొరకు శరీరధారిగా భూలోకములో జన్మించాడు? ఆ మహాదేవుడు సృష్టించిన ఆదిమానవుడు చేసిన పాపమును బట్టి వారి ద్వారా కలిగిన సంతానము నరజాతి యావత్తు జన్మకర్మ పాపములతో లోకంలో కొనసాగుతూ నిత్య శిక్షకు పాత్రలుగా ఉన్న నరజాతిని నిత్య జీవానికి వారసులుగా చేయడానికి, పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆ మహాదేవుడు ఆత్మస్వరూపి అయిన దేవుడు శరీరధారిగా రక్షకుడుగా యేసు అను నామున భూలోకంలో జన్మించాడు. పాపులను రక్షించడానికి పాపుల పాప శిక్ష భరించాడు. చూడండి, ఏ పాపము లేని, ఏ దోషము లేని ఆ నిష్కలంకుడు, నిందారహితుడు, నిష్కపటి అయిన దేవుడు, పాపరహితుడైనటువంటి ఆ దేవుడు పాపులను రక్షించడానికి పాపశిక్ష తాను భరించుకున్నాడు. చూడండి, మనలను సృష్టించిన దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన శిలువపై పంచ గాయములు పొంది, కొరడా దెబ్బలు తిని, వీపు దున్నించుకొని, ఈడవబడి, ఎంటికలు పెరికించుకొని, వాడు వీడని సంప్రదించబడి ఉమ్ము వేయించుకున్నాడు. నీ కొరకు, నిన్ను రక్షించడానికి, నిన్ను నీ పాపములు క్షమించడానికి, నీకు నిత్య జీవం ఇవ్వడానికి, పరలోక రాజ్యం నిన్ను చేర్చడానికి ఆ మహాదేవుడు మానవుడుగా రక్షకుడుగా భూలోకంలో జన్మించాడు. ఆకాశ మహాకాశం పట్టజాలని దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడు శరీరధారిగా రక్షకుడుగా భూలోకంలో జన్మించాడు. ఆ మహాదేవుడు సర్వ మానవాళి కొరకై, వారి పాపముల కొరకై శిలువ మ్రాను మీద ఆయన మన కొరకు ఏం చేయబడ్డాడు? పంచగాయములు పొందాడు.